కాలు కింద తొక్కితే అప్పడం అయిపోతావు, జాగ్రత్త. ఏ
డౌన్ అయిపోయింది, డౌన్ అయిపోయింది.
వా, సిరప్పు మహత్యం. ఏ సిరప్పు తాగావమ్మా? సిరప్పు తాగావా?
ఓఆర్ఎస్
ఓఆర్ఎస్ ఓఎస్ఆర్ తాగాల్సింది, ఇద్దరు వదిలేది. సరేలే. ఏంటి
తనడుగు రాకపోతే
చాలా ఊరుక, అదేదో చిన్న పిల్ల సరదా పడి వస్తానంటది, నీకేంటి నొప్పి? రానివచ్చు కదా, ఇది మా ఇల్లు మా ఇష్టం, మేము ఎక్కడికైనా వస్తాం, ఏమైనా చూస్తాం.
వచ్చి ఏం చూస్తుంది?
ఏమో దాన్ని అడుగు.
చూస్తా కదా, నాగపంచం సీరియల్ అనుకుంటున్నావేంటే అక్కడ అన్ని పావులే ఉంటాయి.
సరే కానీ అది ఉండంగా మన గదిలోకి వెళ్ళొద్దు, వద్దు.
వద్దు,
కానీ నేను ఆ ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
అడగండి.
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
అమ్మో ఆయుషం పెట్టేసింది.
బాగా అడిగావు అక్క.
ఏమండో రంగనాయకుడు ఎప్పుడో చూసా, చిత్రాన్ని ఇప్పుడిప్పుడే చూస్తున్నా. చిత్రం నీకు రంగనాయకి గల డిఫరెన్స్ చెప్పండి.
మరి చెప్పుకోండి.
మీ అక్క ఏదో ఒకసారి వాక్ చేయమ్మా.
ఓ అంతేనా? నేను అందంగా ఉన్నానని చెప్పాలి.
ఏమండో ఏమండో
నేను అందంగా ఉన్నాను.
చెప్పండి చెప్పండి.
సీరియస్.
ఎవరికి ఏమైంది?
మీ అమ్మని పిలవండి, మన డాక్టర్ గారిని పిలవండి.
ఎందుకు?
ఏమైంది? ఏమైంది?
ఇది అదే ఇదే.
ఎవరికి? దానికా? దానికి అవ్వ ఏయ్ ఏయ్ గుద్దు వెయ్యాలి, పేగులు బయటకు వచ్చాను.
అమ్మ చిత్ర, నీకు మామిడికాయలు కానీ చింతకాయలు కానీ బియ్యంలో మట్టి గడ్డలు కానీ నావ శుద్ధలు కానీ ఏమన్నా తినాలనిపిస్తుందమ్మా?
మామిడికాయలు తీసి రాగా పెట్టుకుంటే మట్టి కట్టి నువ్వు నల్లగా ఉన్నాయి మట్టిలాగా. అవి నేను ఎందుకు తింటాను?
అంటే ఆ బాపతి కాదా?
ఏ బాపతి ఏ బాపతి? బావగారి పట్లో రెండు కవల పిల్లలు కేర్ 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 అని ఏడుస్తున్నాయి.
ఎక్కడమ్మా? ఏమంటున్నారు వాళ్ళు? ఇక్కడేనా? ఇద్దరు కవర్ పిల్లలు. ఓ పని చేయి, కొంచెం కిందకెళ్ళి అక్కడ ముగ్గురు ఉంటారు. అదేమని పిత్తలు తెలుసా? బ్యారు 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 బ్యారు.
కూర్చోనండి, బాల్ బాల్ అని పరిగెత్తాం మీ ఇంటికి.
వాక్ అంటే నడవడమే.
చిన్నపిల్లకి ఎలాంటి మాటలు చెప్తారు మీరా?
ఏది ఏది ఫ్యాషన్ ఎట్లా నడువమ్మా?
ఓ సంతనా, మా అమ్మ ఇందాక నేర్పించింది.
ఇది ఫ్యాషన్ లాగా లేదు, చెడిపోయిన ఆర్టీసీ బస్సు సెట్లో వేసినట్టుగా ఇగో ఫ్యాషన్ అంటే నేను చెప్తుంది నేర్చుకో.
ఏది నువ్వు నడువు చూద్దాం. నడు.
ఫ్యాషన్ అంటే ఇగో అక్కడక్కడే అక్కడక్కడే పీతలాగా నడవాలి, అంశ నడక. అమ్మ నేర్పినారు.
మా చెల్లెలు నడిస్తే కుర్చీలు మడత పెట్టాలి, తెలుసా నీకు? రాజమండ్రి రాగ మంజరి, మయమ్మ పేరు తెలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ.
మరి నే కష్టపడితే నిమ్మతోటి నిండు రాత్రి. సోకులాడి సుగుణ చూడరి, నీ అంక చూస్తే గుండెలోన డీరిడిరిడిరి. లాగుతుంది ఊపిరి, నీ అంక చూస్తే గుండెలోన డీరిడిరిడిరి. తూనీగా నడుములోన తూటాలెట్టి తుపాకీ పేల్చిన పెట్టి మగజాతి నట్ట మడత పెట్టి కుర్చీని మడత పెట్టి దానికేమో దానికేమో జరాల జుకాలిస్తివి, నాకేమో చుక్క కళ్ళ కూకలిస్తివి.
ఏ భర్త పెట్టు.
దాని చెవుల దూకాలేమో దకా దకా మెరిసిపోయి నాకిచ్చిన తూకలేమో బీడి తెలిసిపోయే. ఏయ్, ఏమి రసిక రాజుకో మరి మరి పసిపాప నీకెప్పుడు ఇంత
ఏమండోయ్ ఏమండోయ్,
అంతే. ఏంటి?
ఓయ్ వద్దు, పెదనాయకు వాడు తన్ని తరిమేదాకా ఇక్కడే ఉండు.
నేను గుడివాడ వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను. చిత్ర మాది మాకు కనపడదు కదా అందం.
ఏంటది? అబ్బే పెద్ద అందం.
అందం కాదే, నువ్వు నడిచి లోపలికి వెళ్ళు.
ఏం చేస్తున్నాడు అమ్మా? ఏమండి చెప్పేస్తున్నానండి, రంగనాయకి కాలకోట ముందు మన చిత్ర బలాదూరండి.
ఏమండి ఏం చెప్పారు
అదేనండి, చిత్ర కాలకోట ముందు రంగనాయకి బలాదూరండి.
కదా? వాళ్ళింటికి మీరు ఎందుకు వెళ్ళారు 7-8 సార్లు?
బుద్ధి గడ్డి తిని దాని ఇంటికి వెళ్తే నువ్వు నువ్వు అంటున్నా రాస్కల్, నీ ఇంటికి వస్తే మీరు మీరు అంటూ ఉంటే బుట్టంబడి బుట్టు సుక్కంబడి సుక్క.
ఏమిటది?
ఆనంద భాస్కరి.
ఏ మర్యాద కట్టేం చేయలేదా?
లేదండి, దాని ఇంటికి వెళ్తే ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు వెళ్తావు ఆడదేంటిది?
ఏమంది? మర్యాద గురించి దానికేం తెలుసండి. మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక సంవత్సరాల తరబడి మర్చిపోరంటే నమ్మండి. అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ అస్తమాటు మార్చను. అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ అస్తమాటు మార్చను పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. అప్పలకొండ నా భుజముండాయి, ఒక్కొక్కలలో నా భుజముండాయి.
అబ్బా అబ్బా,
మర్యాద.
వద్దండి వద్దండి వద్దండి, నించుంటేనే బాగుంటది. వద్దండి వద్దండి. ఏమిటో మీ అభిమానం. మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నా చూడండి. మర్యాద.
అవును, అదేమిటి మీరు అలా పడిపోయారు?
ఎవరు?
మీరు ఏ
ఊరుకోండి, మీ ఇంట్లో లోపల గొచ్చ నా ప్రయం చూస్తున్నా.
బల్లలు కదా, బల్లలు.
అదే
సరే ఇప్పుడు కూర్చోండి కూర్చోండి.
మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నా చూడండి.
ఆహాహాహా, వీని అభినయం కాలి పోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. మాట్లాడుతున్నాడు, పాటలు పాడుతున్నాడు, ఆటలాడుతున్నాడు, కానీ ఆ ఉంగరాలు చూసుకోవడం మాత్రం మర్చిపోవట్లేదు. అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే 5 నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. ఎందుకంటే ఆయనకే తెలియకుండా అవి మా అమ్మ భోషణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సానికడకు పోవునప్పుడు ఈ కోడిగాండ్లకు పుట్టు పుట్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మీని సొమ్ము నీలాగునైన సానికల్ మెడవేయుట, దాబులూరకి లాగుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, భోగి పోలికల్ త్యాగి వలె నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటులన్.
రాగము తీయమూనుట సరాగములాడుట. యావండోయ్ పూల రంగడు గారు, కలిమిలో లోటు లేని వారు.
ఓయ్
ఈ మధ్య కోటికి పడిగెత్తాను కూడా విన్నాం.
అవునా?
అంత పెద్ద కోటీశ్వరులు అయ్యుండి అదేమిటండి అన్ని గాజరాల ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
ఎవడండి ఆ గాడిద అంది? ఎవడండి ఆ గాడిద అంది గాజురాలు ఉంగరాలని?
గాడిద?
చూడండి చూడండి,
ఏమండి అవి సరిగా కనపడక నేనే అన్నాను.
మీరన్నారా? ఊరుకోండి. ఎవరో అన్నారన్న యాంగిల్లో పడిపోయారు కానండి. మీరు గాడిదైతే మీ గురించి వచ్చినోడు అడ్డగాడిద కదండి. గాడిద ఉంగరాల చూడండి చూడండి.
అబ్బా పోదురు, అవి మీ వేలుకుండంగా వాటి నాణ్యం నాకు ఎట్లు తెలియదు చెప్పండి.
అమ్మో కళ్ళు బండి. ఏమండి పోరు పెట్టుకుని చూస్తారా?
చెప్పండి. ఇస్తారా?
మళ్ళీ ఇచ్చేది కండి.
వెంటనే ఇచ్చేస్తానండి. నీ ఉంగరాలు వద్దు, నువ్వు వద్దు బా.
ఆగండి ఆగండి, పెట్టి చాలా రోజులైందండి.
అయితేనా?
నా గర్భాధానం లేదండి, నా శోభను అప్పుడు పెట్టారా?
అవును అవును.
మళ్ళీ ఈరోజు చేస్తున్నా.
అయితే మాత్రం అలా ఉంగరు రాయకూడదు. నేను కాస్త ఊపు చేస్తాను, మీరు.